రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ గా గోనుగుంట్ల కోటేశ్వరరావుకు శుభాకాంక్షలు తెలిపిన ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు. రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావుకు శుభాకాంక్షలు తెలిపిన ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు. రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు విదేశీ పర్యటన ముగించుకుని గురువారం నర్సరావుపేటకు చేరుకున్నారు. ఈ సందర్భంగా నగరికల్లు అడ్డరోడ్డు నుంచి నర్సరావుపేట టౌన్ హాల్ వరకు కూటమి నాయకులు, కార్యకర్తలు వాహనాలతో భారీ ర్యాలీ నిర్వహించి ఘన స్వాగతం పలికారు. ఈ ర్యాలీలో నర్సరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు పాల్గొని గోనుగుంట్ల కోటేశ్వరరావుకు స్వాగతం పలికారు. నర్సరావుపేట పట్టణంలోని ప్రధాన వీధుల మీదుగా టౌన్ హాల్ వరకు ఈ ర్యాలీ సాగింది. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
BHARATHA VANITHA TV.